Kamareddy జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో గట్టి షాక్ తగిలింది. బీఆర్ఎస్ పై అవిశ్వాసం గెలిచి కామారెడ్డి మున్సిపాలిటీ కాంగ్రెస్ పరమైంది. మొత్తం నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లకు గాను బలపరీక్షలో ముప్పై నాలుగు మంది సభ్యులు అవసరమయ్యారు. అయితే ఓటింగ్కి ముప్పై ఏడు మంది హాజరు కాగా ఇరవై ఏడు మంది అవిశ్వాసానికి మద్దతుగా ఓటేశారు. కేవలం పది మంది బీఆర్ఎస్ కి మద్దతిచ్చారు. దీంతో చైర్పర్సన్ నిట్టు జాహ్నవి తన పదవి కోల్పోయారు. కొత్త చైర్మన్ గా గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ ఎన్నికయ్యారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు. ఆనంద్ పాల్, కామారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో గట్టి షాక్ ఎదురైంది. బీఆర్ఎస్ పై అవిశ్వాసాన్ని గెలిచి కామారెడ్డి మున్సిపాలిటీ కాంగ్రెస్ పరమైంది. మొత్తం నలభై తొమ్మిది మంది కౌన్సిలర్స్ కి గాను బలపరీక్షలో ముప్పై నాలుగు మంది సభ్యులు అవసరమయ్యారు. అయితే ఓటింగ్కి ముప్పై ఏడు మంది హాజరవగా అందులో ఇరవై ఏడు మంది అవిశ్వాసానికి మద్దతుగా ఓటేశారు. ఇక బీఆర్ఎస్ కి మద్దతుగా పది మంది ఓటు వేయటం జరిగింది. ఈ నేపథ్యంలో చైర్పర్సన్ నిట్టు జాహ్నవి తన పదవిని కోల్పోవటం జరిగింది. కొత్త చైర్మన్ గా ప్రస్తుతం గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ ఎన్నికయ్యారు. కామారెడ్డి మున్సిపాలిటీని బీఆర్ఎస్ కోల్పోవటం జరిగింది. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన నేపథ్యంలో చైర్పర్సన్ నిట్టు జాహ్నవి తన చైర్పర్సన్ పదవి బాధ్యతని విడ విడవాల్సి వచ్చింది. ప్రస్తుతం బీఆర్ఎస్కి ఇది మరో గట్టి షాక్ అని చెప్పక తప్పదు. బీఆర్ఎస్ పై అవిశ్వాసాన్ని గెలిచింది కాంగ్రెస్. అయితే కామారెడ్డి మున్సిపాలిటీ ప్రస్తుతం కాంగ్రెస్ పరమైంది. మొత్తం నలభై తొమ్మిది మంది కౌన్సిలర్స్కి గాను బలపరీక్షలో ముప్పై నాలుగు మంది అవసరమవ్వగా కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. ప్రస్తుతం మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి Anand Paul.
Dhanalakshmi, BRS పార్టీకి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీగా షాకులు తగులుతున్నాయి. గతంలో కూడా ఆర్మూర్ మున్సిపాలిటీని కైవసం చేస్తున్న కాంగ్రెస్ తాజాగా ఈ రోజు కామారెడ్డి జిల్లాను కూడా తన ఖాతాలో కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకుంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి మటుకు అవిశ్వాసం తగ్గింది. బీఆర్ఎస్ పార్టీకి పెద్ద షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముప్పై నాలుగు మంది సభ్యులు అవసరం కాగా ముప్పై ఏడు మంది ఓటింగ్ హాజరు అయ్యారు. అందులో కాంగ్రెస్ కు చెందిన ఇరవై ఏడు మంది, బీఆర్ఎస్ పార్టీకి చెందిన పది మంది కూడా హాజరు కావడం జరిగింది. అయితే అవిశ్వాసానికి బీఆర్ఎస్ పార్టీ అసలు బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇవ్వలేదు. అయితే మున్సిపల్ చైర్మన్ గా నిట్టు జానవి మట్టు తన పదవిని కోల్పోవాల్సి వచ్చింది. ఇన్ఛార్జిగా అయితే నిట్టు జానవి కోర్టును ఆశ్రయించినప్పటికీ లాభం లేకుండా పోయింది. ఇన్ఛార్జ్ చైర్మన్ గా ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డికి ఆ దక్కించుకుంది Dhanalakshmi.
Okay, thank you Anand Paul.
సంఘం కామారెడ్డిలో అవిశ్వాసంని సక్సెస్ఫుల్ చేసి ఇప్పుడే బయటకు రావడం జరిగింది. ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అంటే లెవెన్త్ డేట్ రోజు పెద్దలు హైకమాండ్ సీఎం రేవంత్ అన్న గారు అలాగే షబీర్ అన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ ఆదేశాల మేరకు మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి అవిశ్వాసం లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి థర్టీ డేట్ ఇచ్చిర్రు. దాన్ని మేము చట్టపర న్యాయం చట్టపరంగానే మేము రూల్స్ కూడా ఫాలో అయ్యి మరి ఈరోజు థర్టీ రోజు లెవెన్ ఓ క్లాక్కి మీటింగ్ ఉంది అనగానే మేము అందరం councillors twenty seven members Congress నుంచి అలాగే టెన్ మెంబర్స్ బీఆర్ఎస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటిదాకా కూడా కోరం ప్రకారం అందరం కూడా థర్టీ ఫోర్ మెంబర్స్ తోటి అవిశ్వాసం నెగ్గుతుందని చెప్పడంతో మేము థర్టీ ఫోర్ కన్నా కూడా ఒక త్రీ మెంబర్స్ ఎక్స్ట్రానే ఉన్నాం. మొత్తం టోటల్ థర్టీ సెవెన్ మెంబర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ యొక్క అవిశ్వాసంని సక్సెస్ఫుల్ చేసుకొని బయటకు రావడం జరిగింది.